సినిమాల్లో గబ్బర్ సింగ్కి చాలా స్పెషల్ ప్లేస్ ఉంది.
అవునండి.
పవన్ గారు పవన్ గారితో మీ సినిమా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ అనేది చాలామంది కిక్ ఇచ్చింది ఫ్యాన్స్కి. ఇప్పుడు మీ నెక్స్ట్ సినిమా అదే ఇమీడియట్గా సెట్స్ మీదకి వెళ్ళబోతుందా?
యా, మొన్ననే కళ్యాణ్ గారిని కలిసామండి. ఆ, మీకు ఆల్రెడీ మిగతా సినిమాల స్కెడ్యూల్స్ కూడా వస్తున్నాయి కదా. కళ్యాణ్ గారు మళ్ళీ హరిహర వీరమల్లు, ఓజీ, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ మూడు రెజ్యూమ్ చేస్తున్నారు. సో నాకు తెలిసి ఇమీడియట్గా షూటింగ్ అదే ఉంటుండొచ్చు. డేట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీడియాతో షేర్ చేసుకుంటాను.
సార్,
గణే గణే
గణేష్ గారు గణేష్ గారు
రీసెంట్గా మీరు చిరంజీవి గారితో ఒక యాడ్ డైరెక్ట్ చేశారు. మళ్ళీ చిరంజీవి గారితో సినిమా ఏమన్నా అప్పుడు డిస్కషన్ జరిగిందా?
యా, ఖచ్చితంగా అండి. చిరంజీవి గారు ఎప్పుడు కలిసినా, నేను ఆయన ఎప్పుడు కలిసినా ఫస్ట్ నేను మాట్లాడేది, సార్ మన కాంబినేషన్ సినిమా అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఏం ఆడుకుంటాం. మన యాడ్ కూడా చాలా ఎంటర్టైనింగ్గా వచ్చిన యాడ్, ఆయనకి బాగా నచ్చింది. డబ్బింగ్ చెప్తున్నప్పుడు చాలా అప్రిషియేట్ చేశారు. సో యా, నేను ఒక నేచర్ లా అని నమ్ముతానండి. మనకి నేను చెప్పే కదా, మిరపకాయ సక్సెస్ తర్వాత నేను వేరే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తుంటే కళ్యాణ్ గారి నుంచి కాల్ వచ్చి గబ్బర్ సింగ్. సో నేను గబ్బర్ సింగ్ తీసా అని అనుకోను, గబ్బర్ సింగ్ సినిమా నన్ను చూస్ చేసుకుంది అనుకుంటా. నేచర్ కాల్ అది, ప్రకృతి సహజంగా వచ్చిన ఒక decision, universe call actually.
Ganesh గారు
So అందుకు నేను చిరంజీవి గారితో కూడా ఆ యూనివర్స్ ఆ కాల్ తీసుకున్నప్పుడు I think it will happen అండి. నేను కూడా వెయిటింగ్ అండి.
గణేష్ గారు గణేష్ గారు
గణేష్ గారు
మీరు అడిగిన ప్రశ్న ఒకసారి చిరంజీవి గారే నన్ను అడిగారు. Sorry to interrupt your question. ఏయ్ నువ్వు నవ్వుతున్నావు, సరదాగా చెప్పు. ఏయ్ నువ్వు కళ్యాణ్ గారి ఫ్యానా నా ఫ్యాన్ అనుకాను, కరెక్ట్ చెప్పు అన్నారు. అంటే నేను అన్నాను, లక్ష్మణుడికి దండం పెట్టినవాడు రాముడి భక్తుడు కాకుండా పోతాడా అని చెప్పాను నేను.
ఏయ్, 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 ఏయ్.
గణేష్ గారు గణేష్ గారు.
గణేష్ అయితే ఇప్పుడు హరీష్ శంకర్ గారు, జస్ట్ ఇప్పుడు గబ్బర్ సింగ్ సినిమాని మీరు టేకప్ చేసినప్పుడు ఒక దబంగ్ రీమేక్ని తీసుకుని దాన్ని చాలా అత్యద్భుతంగా ఫ్యాన్స్కి ఎలా కావాలో, అంతకుముందు కొంచెం కళ్యాణ్ గారు కొంచెం డిస్మల్ స్టేట్లో ఉన్న దాన్ని మీరు ఈ సినిమాతో ఎక్కడికో తీసుకెళ్లారు సార్. ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాతో ఇందాక గ- గణేష్ బాబు చెప్తున్నట్టుగా ఆ సినిమా మీరు చేస్తున్నప్పుడు వ- పవన్ కళ్యాణ్ గారు మ- దీన్ని ఎట్లా మీరు అసలు గేజ్ చేసి ఆ విధంగా ప్రజెంట్ చేశారండి? What was your experiment or experience? అది చాలా చాలా విచిత్రమైన.
నో కాదండి, మీరు అన్నారు కదా బిఫోర్ సినిమాలు కొంచెం డిసప్పాయింట్ చేశాయని.
ఎస్ ఎస్
బిహెచ్ఎల్లో నేను కాలేజ్ ఎగ్గొట్టి, I think eleventh క్లాసా టెన్త్ క్లాస్ గుర్తు, కాలేజ్ ఎగ్గొట్టి తమ్ముడు తొలిప్రేమ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ క్రౌడ్లో గాల్లోకి ఎగిరితే ఒక ఎగిరి అలా చూస్తే ఒక సెకండ్ రెండు సెకండ్లు కనిపించేవాడు. నేను చాలా పొట్టిగా ఉండేవాడిని, చాలాసార్లు చెప్పాను. అంత అంత అభిమానించే హీరో సినిమాని ఒక అభిమాని ఎలా చూడాలనుకుంటాడు? నేను నేను అనుకుంటున్నట్టుగా కళ్యాణ్ గారు ఒక తమ్ముళ్ళలోనో తొలి ప్రేమలో ఖుషిలో చేసినట్టుగా డ్యాన్సులు కానీ, ఆ ఎనర్జీ కానీ, ఫైట్లు కానీ, విలన్తో ఉండే కాన్ఫ్రంటేషన్ కానీ, ఇవి ఆ బిఫోర్ సినిమాల్లో మిస్ అవుతున్నాయి.
సో ఇది కొత్తగా నేను గేజ్ చేసింది ఏం లేదండి, నేను కొత్తగా కళ్యాణ్ గారిని నేను చూపించలేదు. మనం ఏ కళ్యాణ్ గారిని అయితే మిస్ అయిపోయామో ఆ కళ్యాణ్ గారు మళ్ళీ రావాలి అన్న ఒకే ఒక నేను థియేటర్లో కూర్చొని నేను కాగితాలు చింపి నేను విజిల్ చేసిన కళ్యాణ్ నాకు మళ్ళీ కావాలి, సో ఆ కళ్యాణ్ని నేను చూపించాలి అన్నట్టుగా చూపించాను. అంతే తప్ప దాంట్లో ఎక్స్పెరిమెంట్ కానీ కానీ ఏమీ లేదు. గబ్బర్ సింగ్ వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్, మీరు మీరు క్వశ్చన్ నాకు అర్థమైంది. గబ్బర్ సింగ్ వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే, ఇందాక త్రివిక్రమ్ గారు ఆ వీడియోలో త్రివిక్రమ్ గారు మాట్లాడారు, హరీష్ బాగా రాశాడు, బాగా చూపించాడు, కళ్యాణ్ గారిని ఫ్యాన్స్ ఎలా అన్నారు. ఆయన తర్వాత ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత ఆయన కారులో కూర్చుంటే ఒక మాట అన్నాడు, హరీష్ నేను ఈ సినిమా చేస్తున్నాను, దబ్బంగ్ చూశాను, కళ్యాణ్ గారు చేస్తున్నాను కదా అని, అందులో మదర్కి వాడే ఒక ఇన్హేలర్ తప్ప, దబంగ్లోంచి ఒక చిన్న ఇన్హేలర్ అది తప్ప ఇంకేం వాడలేదు. ఆ ఇన్హేలర్ని ఎందుకు ఆ రీమేక్ రేట్స్ అన్ని కోట్లు ఇచ్చుకున్నారు, మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది కదా ఇన్హేలర్ అన్నారు. ఈ that is the biggest compliment for me. అయినా ఆయన అంటే త్రివిక్రమ్ లాంటి ఒక ఒక రెప్యూటెడ్ రైటర్, ఒక స్టార్ రైటర్, నేను ఎంత శాతం రీమేక్ చేశాను అని చెప్పడానికి ఆయన చెప్పిన ఉదాహరణ అది. సో అంతాక్షరి కూడా అలాగే వచ్చింది. నేను మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, నేను నా సినిమాలు ఎప్పుడు అలాంటిది మళ్ళీ రిపీట్ చేయాలి. ఎందుకంటే ఇది హిట్ అయింది కాబట్టి దీన్ని పట్టుకొని వేలాడదాం అనేది ఎప్పుడు కాదు. సందర్భంలో కుదిరితే, మళ్ళీ సినిమా సందర్భంలో అలాంటిది కుదిరితే ఖచ్చితంగా పెడదామని. సో ఎగ్జాక్ట్ అంతాక్షరి కాకపోయినా ఒక చిన్న ఒక మ్యూజికల్ ఐటమ్ ఒకటి ఉస్తాదులో ఉంటుంది, అది డెఫినెట్గా థియేటర్లో మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది అందరికి. మళ్ళీ ఒకసారి థియేటర్లో షేక్ అవుతాయి అన్న నాకు నమ్మకం ఉంది, అవుతే లేదో చూద్దాం.
హరీష్ గారు,
హరీష్ గారు
గబ్బర్ సింగ్కి గబ్బర్ సింగ్ సినిమాకి ఒక ఫ్యాన్ లాగా వచ్చిన సుజీత్, ఆ గుంపులో వచ్చిన ఒక సుజీత్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా చేస్తున్నారు. అదే టైంలో మీ మీ సినిమా కూడా సైమిల్టేనియస్గా షూట్ జరుగుతుంది.
అవును
ఒక ఫ్యాన్కి ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే స్పేస్ ఎలా ఉంటుంది?
యా, ఇందాక గణేష్ గారు చెప్పినట్టు కళ్యాణ్ గారికి ఏదన్నా ఇబ్బందికరమైన డైలాగు సన్నివేశం ఉంటే తప్ప ఇది నాకు సూట్ అవుద్దా లేదా అంటారు తప్ప నేను చేయను అని ఎప్పుడు అనరు. నాతో నాకే పోటీ, నాకు నేనే పోటీ అనే డైలాగ్ చెప్పడానికి ఆయన ఇప్పుడు ఏంటి పోటీలు ఏంటి, ఎవరితో ఏంటి పోటీలు, డైలాగ్ అవసరం అన్నప్పుడు దాన్ని బిఫోర్ ఆఫ్టర్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు సెట్కి ఎస్జే సూర్య గారు కూడా వచ్చారు. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఏంటంటే సుజీత్ రెడ్ క్లా కాశీ తువ్వాలు కట్టుకొని గబ్బర్ సింగ్ చూస్తూ బయటకు వచ్చిన వీడియోస్ నేను కూడా చూశాను. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సుజీత్ నేనో కాదు, నేను ఆయన ఫ్యాన్గా వచ్చి గబ్బర్ సింగ్ తీశాను. ఇప్పుడు సుజీత్ కంటే కొంచెం సీనియర్ నేను, సుజీత్ అలా వచ్చాడు, నెక్స్ట్ ఇంకోడు వస్తాడు, మేము అందరం ఇలా వస్తూ ఉంటాము, ఆయన మాత్రం అలాగే ఉంటాడు. So that is what Pawan Kalyan is. Pawan Kalyan craze అనేది అది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తున్నా, సుజీత్ సినిమా చేస్తున్నా అంటే అలాగే Harihara Veeramallu, I don't see it as a competition, I see as a celebration. ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఒక పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది, ఆల్రెడీ ఓజీ టీజర్ అందరికీ నచ్చింది, అందరి ఫ్యాన్స్ లాగే నేను చూస్తాను. ఇప్పుడు వాళ్ళ ఓజీ సైడ్ నుంచి అప్డేట్ ఉందని చెప్పి, అంటే పవన్ కళ్యాణ్ గారు మా సినిమా చేసిన నెంబర్ ఆఫ్ డేస్ చాలా తక్కువ, అందులోంచే మేము ఒక గ్లిమ్స్, రెండు టీజర్లు, చాలా ఫోటోలు వదిలేసాం. ఇంకా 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 మళ్ళీ టీజర్లు వదలడానికి చేయడానికి కొత్తగా మళ్ళీ షూటింగ్ చేయాలి. సో ఓజీ నుంచి అప్డేట్ వస్తుంది కాబట్టి మేము పెద్దగా ఈసారి అప్డేట్ చేయట్లేదు. We are also going to celebrate O G update this time.
Ganesh గారు ఒకటి ఆ, అయితే
హరీష్ గారు హరీష్ గారు మీరు ఆ గబ్బర్ సింగ్ రీమేక్ అయినప్పటికీ, అంటే త్రివిక్రమ్ గారు అన్నట్టు ఆ రీమేక్కి రీడెఫ్ రీడెఫినేషన్ ఇచ్చారు. అంటే రీమేక్ని మక్కికి మక్కి అంటే తీయాల్సిన అవసరం లేదు అంటే కొత్త కథని ఆ, మాకు చూపించారు. ఇప్పుడు తర్వాత మీరు మీ లైఫ్లో, మీ కెరియర్లో చాలా రీమేక్స్ వచ్చినాయి.
గద్దలకొండ గణేష్ ఒకటి వచ్చింది, మన మిస్టర్ బచ్చన్ వచ్చింది.
వచ్చినాయి. ఆ, అదే సార్, వచ్చినాయి. ఇప్పుడు మీ ఒక పందాన్ని మార్చుకునే, అంటే ప్రతి పదేళ్ళకి కానీ ఒక ట్రెండ్ మారుతుంది అంటారు కదా, ట్రెండ్ని మార్చుకునే, ఆ, ఒక పందాన్ని మార్చుకునే ఆ, మలుపులు ఏమన్నా వచ్చిందా మీ కెరియర్లో?
అలా కాదండి, పందాన్ని ఒకటేసారి మార్చుకున్నాను. చాలామంది ఎవరైతే నా సినిమాలో ఉన్న ఒక- ఒక- కొంత వర్గం ఇన్ఫ్యాక్ట్ పని కట్టుకొని అని కూడా చెప్పొచ్చు, తప్పలేదు, నేను అలాగే చెప్తాను కాబట్టి. కమర్షియల్ డ్యాన్సుల గురించి, కమర్షియల్ ఫైట్ల గురించి, నేను తీసిన రొమాంటిక్ సాంగ్స్ గురించి మాట్లాడే వాళ్ళందరూ ఫస్ట్ నేను షాక్ సినిమా తీసినప్పుడు చాలామంది అహెడ్ ఆఫ్ టైమ్స్ అని రాశారు. ఈ రోజుకి పాత్రికేయ మిత్రులనే షాక్ సినిమా నచ్చిన వాళ్ళు, జ్యోతిక రవితేజ గారి మధ్య రొమాన్స్ మీరే చేయెత్తున్నారు, నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో షాక్ సినిమా అప్పుడు సరిగ్గా ఆడలేదు. బిగినింగ్ రావడం రావడమే చూడండి, ఒక వ్యక్తి దాన్ని ఏమంటారు, కొత్తగా సంబంధాలు చూస్తున్న అమ్మాయికి ఈజీగా సంబంధాలు దొరుకుతాయి తప్ప గబుక్కున్న విడోర్ అనేసరికి సమాజంలో గబుక్కున్న రెండు రెండోసారి పెళ్ళి అంటే సంబంధం ఈజీగా దొరకదు. సో ఫస్ట్ ఫ్లాప్ తీసిన దర్శకుడి పరిస్థితి అలాగే ఉంటుంది ఇండస్ట్రీలో. అప్పుడు పందా మార్చుకోవాల్సి వచ్చింది. మరీ పోయిటిక్గా మరీ నావల్టీగా ఎక్కడో మధురం మధురం అంటే కుదరదు. మీరు టైటిల్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ చూస్తారు. షాక్ అని టైటిల్ పెట్టిన వ్యక్తి మిరపకాయ గబ్బర్ సింగ్ అని టైటిల్ పెట్టుకుంటూ వెళ్తున్నాడంటే అప్పుడు పందా మార్చుకున్నానండి, అంతే. ఆ తర్వాత I think ఎప్పటికప్పుడు రెగ్యులర్గా సినిమాలు చూస్తుంటాం కాబట్టి స్టోరీ టెల్లింగ్లో డే బై డే విపరీతమైన చేంజెస్ వస్తున్నాయి కాబట్టి అప్డేషన్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
గణేష్.
విజువల్స్ అన్ని వేశారు మీరు, థియేటర్ విజువల్స్ అన్ని, అవన్నీ చూసి నాకు గుర్తొచ్చింది.
అవును,
యాక్చువల్గా ఆర్టీసీ క్రాస్ రోడ్లో మీరు ఆ సినిమా రిలీజ్ అయింది నాకు తెలిసి ఫస్ట్ బైట్ నాకే ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు థియేటర్ థియేటర్ మీరు ఇంటర్వెల్ టైంకి వచ్చారు, ఫస్ట్ బైట్ తీసుకున్నా, గుర్తుంది ఆ విషయం. థియేటర్ కవరేజ్ అంతా యాక్చువల్గా ఆ ఎంటర్టైన్మెంట్ని అదంతా ఇంటర్వెల్ టైంకే జనాలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు ఆ రోజు, నేను థియేటర్లో చూశాను కాబట్టి. అలాంటి ఎంటర్టైన్మెంటు ఇప్పుడు రేపు వచ్చే ఆ, ఈ సినిమాలో ఉస్తాద్ భగత్ సింగ్లో ఆ రేంజ్ ఎంటర్టైన్మెంట్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అనేది.
మీరు మళ్ళీ ఇంటర్వెల్కి వస్తా నేను, మీకు అలా అనిపించింది అనుకోండి అలా వచ్చిందని మళ్ళీ బయట తీసుకుందరు. కానీ కొత్త కొత్త వాళ్ళు ఎవరన్నా.
అలాగే అండి, అలాగే సార్. ఇంకోటి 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 చిరంజీవి గారిని ఆ, ఈ మధ్య మీరు ఒకటి యాడ్ డైరెక్ట్ చేసాను తెలిసింది, ఆయన్ని ఆయనతో సినిమా చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవునండి అవునండి, ఖచ్చితంగా ఉంది. ఇందాకే చెప్పే కదా, అవకాశం ఆయన ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఎందుకు చేయమండి బాబు సినిమా? చిరంజీవి గారు అవకాశం ఇస్తే సినిమా చేయడం ఎవడన్నా ఉంటాడా అన్న? చిరంజీవి గారు అవకాశం ఇస్తే
అంటే ఆయన
చిరంజీవి గారు ఇంటర్వ్యూ అవకాశం వస్తే
ఏమంటే
కోసం ఏమన్నా, ఆయన కోసం
మీరు చేస్తారా
తిరుపతిలో కాదన్నా,
కాదు సార్,
భయ్యా? చిరంజీవి గారు ఇంటర్వ్యూ అవకాశం వస్తే చేస్తారా?
తిరుపతిలో అర్జెంటుగా మీకు ఫోన్ వస్తుంది, సార్ మీకు విఐపి బ్రేక్ తోమాల సేవ మిమ్మల్ని ముందు కూర్చోబెడతాం వస్తారా అని అడుగుతారు. ట్రైన్ దొరికితే ట్రైను, బస్సు దొరికితే బస్సు, ఫ్లైట్ దొరికితే బస్సు, లేకపోతే నడుస్తూ పరిగెత్తుకుంటే దర్శనం చేసుకుంటారు. చిరంజీవి గారు అవకాశం ఇస్తే ఎవడన్నా పోడా సార్?
అది మీ కాంబినేషన్ సార్ అడుగుతుంది నేను, మీ మీ కాంబినేషన్లో, మీ ఇద్దరు కాంబినేషన్లో.
మాకు అడిగేది మీరు ఏందండి, మా చెప్పాగా ఆయన ఊ చెప్పండి, పాదయాత్ర చేస్తాను నలభై ఒక్క రోజు ఆయన దగ్గరికి. ఏందన్నా?